గోనెగండ్ల ఎంపీడీఓ కార్యాలయం ఎదుట డప్పు కొడుతూ నిరసన. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని ఎంపీడీఓ కార్యాలయం ఎదుట గురువారం డప్పు కళాకారులు డప్పు కొడుతూ ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ బాబు మాట్లాడుతూ, డప్పు కళాకారులకు పెన్షన్ ఆన్లైన్లో నమోదు ప్రక్రియ తక్షణమే ప్రారంభించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. డప్పు, గజ్జెలు, డ్రెస్సు తక్షణమే ఇవ్వాలన్నారు. డప్పు కళాకారుల సంఘం జిల్లా కార్యదర్శి కరుణాకర్ మాట్లాడుతూ, డప్పు కళాకారుల వయసు 45 ఏళ్లకు తగ్గించడంతో పాటు పెన్షన్ను 7,000కు పెంచాలన్నారు. డప్పు కళాకారులకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో డప్పు కళాకారులు పాల్గొన్నారు.
ఉన్నాం. మీరు ఇప్పటికే కథాకళి లేదా భరతనాట్యం, కూచిపూడి ఆడే వాళ్ళకందరికీ 7,000 పెన్షన్ ఇస్తా ఉన్నారు. మరి సమాజంలో అందరికీ ఉపయోగపడేటువంటి డప్పు కళకు ఎందుకు 4,000 ఇస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2018లో పెన్షన్ వచ్చినప్పుడు సమాజంలో అందరికీ 200 రూపాయలు పెన్షన్ వస్తే డప్పు కళాకారులకు 3,000 పెన్షన్ ఇచ్చారు. మరి ఇప్పుడు అందరికీ 4,000 పెన్షన్ వస్తుంది, డప్పు కళాకారులకు కూడా 4,000 పెన్షన్ ఇస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి.